నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు వాల్యూ జోన్ హైపర్ మార్ట్. నాతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Ananthalakshmi అమ్మగారు ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, ఆడవాళ్ళు బొట్టు పెట్టుకోవడం కంపల్సరీయా? ఎందుకు?
మీ అడిగిన ప్రశ్న సగమే ఉందమ్మా. బొట్టు అందరూ పెట్టుకోవాలి,
అంటే ఆడ మగ తేడా లేకుండా అంటారు.
ఆడ మగ లేకుండా.
అయ్యో, ఆడవాళ్ళే పెట్టుకోవట్లేదు, ఇక మగవాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు?
ఎందుకు పెట్టుకోవాలో తెలియకపోవడం వల్ల పెట్టుకోవటంలా.
ఓ
మామూలుగా అయితే ఏం చెప్తారంటే, మేము సనాతన ధర్మంలో ఉన్నాం, ఇది కొంచెం విశాలమైన ఆలోచన, దాన్ని కొంచెం సంకుచితంగా చేసుకుంటే మేము హిందూ మతంలో ఉన్నాం, ఇలా అందువల్ల ఉన్నామని. దాని అది కానే కాదు.
ఓ
లేదు మేము దేవుణ్ణి నమ్ముతున్నాం అనడానికి నిదర్శనం అంటారు, అది కూడా ఒకటి.
ఓకే అమ్మా.
కానీ అసలు విషయం అది కాదు. బొట్టు ఎక్కడ పెట్టుకుంటాం మనం? కనుబొమల మధ్య పెడతాం. కనుబొమ్మల మధ్య సరిగ్గా ఎక్కడ పెడతాం? పెట్టడానికి ఒక ప్రదేశం ఉంది దానికి. అది ఎక్కడ అంటే, కనుబొమ్మలు ఇలా కలుస్తూ ఉంటే ఈ కలిసేటటువంటి ప్రదేశం ఇలా తీస్తే ఈ మధ్యలో ఎక్కడుందో అక్కడ, ముక్కు దగ్గర నుంచి ఇట్లా తీస్తే ఈ రెండు ఎక్కడ కలుస్తాయో సరళ రేఖలో అక్కడ పెట్టాలి. అక్కడ ఏముంటుందంటే ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఆజ్ఞ అంటేనే కమాండ్ అని అర్థం. ఈ ఆజ్ఞాచక్రం మన శరీరంలో ఉన్న డెబ్బై రెండు వేల నాడుల మీద ఆధిపత్యం కలిగింది.
ఓకే.
ఆఖరికి ఇంగ్లీష్లో కూడా దీన్ని ఆజ్ఞ అనే అంటారు, లేకపోతే బ్రో సెంటర్ అంటారు. కానీ దీనికి సమానార్థకమైనటువంటి పదం వాళ్ళకి ఇంకోటి లేదు.
తోచలే.
అంచేత ఇక్కడ ఎప్పుడైతే దీన్ని ప్రచోదన చేస్తామో మన శరీరంలో ఉండే డెబ్బై రెండు వేల నాడులు చురుకుగా పనిచేస్తాయి. ఎందుకు పనిచేస్తాయి అంటే, సరిగ్గా ఈ ఇలా గనక మనం అన్నట్టయితే ఈ మధ్య భాగంలో ఇక్కడ ఈ వేలు వాడకూడదు, ఈ వేలుతో పెట్టుకోవాలి బొట్టు.
ఓకే.
కానీ కొంతమంది ఇది కూడా పెడతారు, ఏదైనా ఇది మాత్రం కాదు.
చూపుడు వేలు వాడకూడదమ్మా.
చూపుడు వేలు పితృకార్యాలకు వాడతారు.
ఓకే. కానీ జనరల్గా మనం ఇదే యూజ్ చేస్తాం కదా జనరల్గా అందరం. సో ఈ టూ ఫింగర్స్ ఓకే.
ఇది వాడతారు. ఇది ఇది గంధం పెట్టుకో, గంధము కుంకుమ పెట్టుకునేటప్పుడు ఈ రెండు వేళ్ళు వాడతాం, ఒకటి దానికి ఒకటి దీనికి. ఇది పితృకార్యాల్లో ఈ వేలే వాడతారు. ఇక్కడ ఈ పెట్టుకునేటప్పుడు ఎక్కడంటే ఈ కనుబొమ్మల మధ్య రెండు ఉంటే ఎముక కొద్దిగా ఇక్కడ కొద్ది అడుక్కు వెళ్ళినట్టు ఉంటుంది, అది ఆ ప్రదేశం కరెక్ట్.
కొంచెం గట్టి.
అక్కడి నుంచి ఏమవుతుందంటే సరిగ్గా ఒక అన్ని సరళ రేఖలే, మీకేమి వంకర్లు లేవు. ఇక్కడి నుంచి ఇలా సరిగ్గా వెనక్కి ఒక సరళ రేఖ గీసి ఇలా నిటారుగా కూర్చుని ఆ చిట్ట చివరి నుంచి వెన్నుపాము చివరి నుంచి పైకి వరకు ఒక సరళ రేఖ గీస్తే ఇక్కడి నుంచి వెళ్ళిన ఈ సరళ రేఖ ఇక్కడ ఎక్కడ తగులుతుందో అక్కడ పిట్యూటరీ బాడీ ఉంటుంది.
ఓ
దానికి కొంచెం అటుగా పీనియల్ గ్లాండ్ ఉంటాయి. ఈ రెండు ఒక అది ఈ ఆజ్ఞాచక్రం మూడు ట్రయాంగిల్ షేప్లో ఉంటాయి అన్నమాట. ఈ పిట్యూటరీ బాడీ దీన్ని ఇంద్రయోని లేక మొదలైన అమృత స్థానం మొదలైన పదాలతో వాడతారు దాన్ని. దాని యొక్క ప్రయోజనం ఈ మధ్య కాలం దాకా మన శాస్త్రాలకి, ఆధునిక వైద్య శాస్త్రంలో దాన్ని ప్రయోజనం ఏమిటని పరిశోధనలు చేస్తూ ఉన్నారు.
అమ్మా.
దా అది గనక యాక్టివేట్ అయినట్టయితే అత్యున్నతమైనటువంటి మేధా సంపద ఉంటుంది.
ఓ కానీ అందరికీ యాక్టివేషన్లో ఉండదమ్మా అది?
ఉండదు.
ఓకే.
అది దానికి దానికి ఒక ఇది కూడా ఉంది, హయ్యర్ బ్రిడ్జ్ బిగినింగ్ అని చెప్పి దానికి ఆ కలిపేటటువంటి సూత్రానికి సంబంధించినటువంటి సాధన కూడా వేరే ఉంటుంది.
ఓకే.
అక్కడి నుంచి అమృతం స్రవిస్తూ ఉంటుంది అని చెప్పి ఖేచరీ ముద్రతో కొండనాలుక దగ్గరికి ఈ నాలుక కొస వెళ్ళేటట్టుగా చేసి ఆస్వాదించే ప్రయత్నం చేస్తూ ఉంటారు ఈ హఠయోగం అవి చేసేటటువంటి వాళ్ళు.
ఓ
అక్కడి నుంచి వస్తుంది అమృతం. అటువంటిది యాక్టివేట్ అవ్వడం కోసం ఏ రోజుకు ఆ రోజు ఇక్కడ ఒకసారి ఇలా వేలుతో పెట్టుకుంటారు. ఈ పెట్టుకోవడం ఇట్లా వేలుతో నొక్కుకుంటే అయిపోతుందా అంటే ఒక క్షణమే. కానీ అక్కడ జరగవలసింది ఏమిటంటే మనలో నేను అనేటటువంటి ఆత్మ గౌరవం, ఆత్మ ప్రశ్రయం, తన మీద తనకి విశ్వాసం, ఆత్మవిశ్వాసం ఇవి కలగాలి అంటే సూర్యుడి నుండి వచ్చేటటువంటి కాంతి మనలో ప్రవేశించాలి. సౌర ప్రజ్ఞ. సూర్యుడు ఆత్మకారకుడు అంటారు.
అమ్మా.
ఆత్మకారకుడైనటువంటి సూర్యుడి యొక్క ప్రజ్ఞ మన శరీరంలో ప్రవేశించేటటువంటిది చాలా తక్కువ ప్రదేశాల్లో వస్తుంది ఆ సూర్య ప్రజ్ఞ. ఒకటి దేశీయమైన ఆవు యొక్క మూపురంలో ప్రవేశిస్తుంది, రెండు మనిషి యొక్క ఆజ్ఞాచక్రంలో ప్రవేశిస్తుంది.
ఓ
అది ప్రవేశించటానికి ఎరుపు రంగు గనక అక్కడ ఉన్నట్టయితే ఎక్కువ దోహదం చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఎవరు పెట్టుకోవాలి బొట్టు?
ప్రతి ఒక్కరం కూడా మనిషి పుట్టాక.
ఎందుకంటే నా నాడీ మండలం చురుకుగా పనిచేయాలి, నాకు తెలివితేటలు ఎక్కువ ఉండాలి, నా జ్ఞాపక శక్తి ఎక్కువ ఉండాలి, నేను చక్కగా ఆలోచించగలగాలి, నేను బాగా మాట్లాడగలగాలి, నాకు తెలివితేటలు ఎక్కువ ఉండాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు రోజు ఒక్కసారి ఎర్రని రంగుతో కుంకాన్ని ఇక్కడ ధరించాలి. అది కూడా రంగులు, మైదా పిండిలో రంగులేసి అలాంటివి కాకుండా అది కూడా ఆరోగ్యం దృష్ట్యా, ఇది నాడీ మండలం ఇలాంటి తెలివితేటలు చెప్పాం. భౌతికమైనటువంటి ఆరోగ్యానికి కూడా కావాల్సింది పసుపుతో తయారు చేసిన కుంకుమ.
ఇప్పుడు అది దొరకడం చాలా అపురూపంగా ఉంది.
దొరకట్లేదు కదమ్మా.
ఒకవేళ దొరికిన పసుపే దాంట్లో ఉన్నటువంటి టార్కాయిన్స్ ఏదో ఉంది దాని పేరు, దాని ఎంజైమ్, అది తీసేసిన పొట్టు లాంటిదే లభ్యమవుతోంది మనకి కదా. అటువంటిది కాక మంచి పసుపుతో తయారు చేసిన కుంకుమ ఉంటుంది. అది కనుక పెట్టుకున్నట్టయితే చాలా ఆరోగ్యానికి మంచిది.
అర్జున.
ఇప్పటికీ ఆయుర్వేదం దుకాణాల్లో నిమ్మ కుంకుమ అని చెప్పి కొంత దొరుకుతుంది, చాలా ఖరీదైంది, భలే ఉంటుంది.
ఓకే.
దాని రంగు అయితే చెప్పలేం, చాలా బాగుంటుంది, మంచి ఎరుపు.
ఓ
అది నిమ్మ రసంలో పసుపు కొమ్ముల్ని నానబెట్టి రాత్రంతా నానబెట్టి పగలు నీడ నిండబెట్టి, రాత్రంతా నానబెట్టి పగలు నీడ నిండబెట్టి, అలా మొత్తం ఆ రసమంతా దాంట్లో ఇంకేదాకా చేసి దాంతో ఇంట్లో దంచి కుంకుమ తయారు చేస్తే వచ్చేది. అది ఆయుర్వేదంలో చాలా బాగా వాడతారు. దాన్ని గనక మనం ఇక్కడ ధరించాము అంటే చాలా ఆరోగ్యానికి మంచిది, ఆజ్ఞాచక్రానికి రక్షణ, ముఖం మీద ఎటువంటి చిన్న చిన్న బ్యాక్టీరియా లాంటివి అలాంటివి, నేను భౌతికమైన ఆరోగ్యం గురించే చెప్తాను ఇక్కడ, ఎటువంటి బ్యాక్టీరియా లాంటివి అవేమీ రాకుండా చక్కగా రక్షణ ఇస్తుంది అనమాట.
దోషాలు కాపాడుతుంది.
అందుకని కుంకం ధరించటం ఎవరు అన్నది మీరు ఇప్పుడు నిర్ణయించు. ఎవరు పెట్టుకుంటారు, ఎందుకు పెట్టుకుంటారు, వాళ్ళ ఇష్టం. పెట్టుకుంటే పెట్టుకున్నారు, లేకపోతే లేదు, వాళ్ళకి ఏం కావాలో దాన్ని బట్టి.
ఎస్. సో ఏదైనా బెనిఫిట్ మనకే కాబట్టి పెద్దల మూట సద్దన్న మూట అని ఊరికే అనలేదు.
పెద్దల మాట
పెద్దల మాట చద్దన్న మూట అని ఊరికే అనలేదు. వింటే మనకే లాభం, అంతే కదమ్మా.
అంతేనమ్మా.
Thank you so much అమ్మా.